ఏం చేస్తావన్నా?
ఎటెల్లాలో తెలియని నాకు మైసమ్మ దారి చూపించింది. ఇది డైరెక్టర్ కాదురా, మైసమ్మ రాసిన స్క్రీన్ ప్లే. ఇంత ప్రిపరేషన్ దేనికా అనుకున్నా, ఇది చేయడానికి. ఎవడో వేసిన సెట్లో కదరా, రియల్ పోలీస్ స్టేషన్లో సెటిల్ అయిపోతా. ఇక్కడ మిస్ అయిన పాత్ర అక్కడ పోషిస్తా. ఊరుంది, ఖాళీగా స్టేషన్ ఉంది, సఫర్ అవుతున్న జనం ఉన్నారు, రియల్ గా విలన్ ఉన్నాడు. Artist ready ready.
మళ్ళీ వచ్చావా? రాత్రంతా ఆత్మల ఘోష, పొద్దున్నే నీ నస.
అందులో మా నాన్న గొంతు వినపడిందా కాశీ?
చచ్చిపోయాక అందరు గొంతులు ఒకేలా వినపడతాయి. అయినా నువ్వు రోజు ఇక్కడికి వచ్చి దీపం పెడితే చచ్చిపోయిన నీ బాబు ఏమన్నా బతికొస్తాడు అనుకుంటున్నావా?
దీపం పెట్టేది మా నాన్న బతకడం కోసం కాదు.
కొంపతీసి సంపినోడు సావడానికా?
అవును,
పిల్ల రాక్షసి, అసహ్యమైన కోరికలు కోరకూడదే. ఆ కోరికలు నెరవేరాలంటే అద్భుతాలు జరగాలి, కానీ అవి జరగవు.
నమ్మకం బలంగా ఉంటే నమ్మలేని కూడా జరుగుతాయని మా నాన్న చెప్పాడు.
ఇంకేం చెప్పి చచ్చాడు నీ బాబు?
నేను చాలా మొండిదాని అని కూడా చెప్పాడు. నేను నమ్ముతున్నా నాన్న, అద్భుతం జరగాలి. నాకు మిరాకిల్ కావాలి.
అన్నట్టు అంతా రెడీ చేస్తానన్నా. ఇప్పుడు ఏంటన్నా?
ఏముందిరా, ఫస్ట్ సీన్ మైసమ్ చేపించేసింది, మిగతా మనం చేసేయాలి. షెడ్యూల్ ప్రకారం డే టు సీన్ ఏంట్రా?
విలన్కి వార్నింగ్ ఇవ్వడం.
ఇచ్చేద్దాం.
రెండింటి ముందు వాతావరణం ఎప్పట్లానే ఉంది. కాసేపట్లో ప్రళయం వస్తుందని తెలియని గూండాలు పసిపాపల్లా కనిపిస్తున్నారు. ఇంతలో ఎక్కడి నుంచో సర్రుమని జావా బైక్ ఎంటర్ అయ్యింది. దాని మీద సైతాన్ మెరుపు వేగంతో దూసుకొస్తున్నాడు. కళ్ళకి ఏవియేటర్ కళ్ళజోడు, నోట్లో పొగలు చిమ్ముతున్న సిగరెట్టు. అహంకారమంతమయ్యే క్షణమది.
జర్నలిస్ట్కి నా గురించి రాసే ధైర్యం ఉండదు. నీ వెనకున్నది ఎవరు?
నీరో ఎక్కడా?
వాడు చెప్పేది నిజమే నీరో, వాడు వెనకెవరూ లేరు.
అవునా? ప్రకాష్ మెహతా? శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్. అబ్దుల్లా చేతిలో వాడు చచ్చి అరగంట అయింది.
ఇప్పుడు వీడు.
నీరో, నీరో, నీకు ఆల్రెడీ చెప్పా లిమిట్స్ దాటొద్దని. ఓరియన్ ఇండస్ట్రీస్ వెనకాల ఉన్న అక్రమాలన్నీ తెలుసు. వెనుకున్న పొలిటీషియన్స్ ఎవరెవరికి ఎంత ఇస్తున్నావో, ఎవరెవరు నీకు హెల్ప్ చేస్తున్నారో వాటి లెక్కలు బొక్కలు మొత్తం అన్నీ తెలుసు. కానీ అవన్నీ మాట్లాడడానికి నేను ఇక్కడికి రాలా. కొత్తగా డ్రగ్స్ ఏంటి? మెథాంఫిటమైన్ అంట, కెమిస్ట్రీ ప్రొఫెసర్స్ ని పెట్టి మరీ స్టార్ట్ చేసావంట. బ్రేకింగ్ బ్యాడా? నీకు బ్యాడ్ గా బ్రేక్ అయిపోద్ది. ఇవన్నీ ఆపేసాయి. ఆల్రెడీ నీ మనుషుల్ని కొట్టా, నీ సరుకు లాకర్లో పెట్టా. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్.
నీ మొగుడికి చెప్పు.
వాడిని అలా వదిలేస్తాడు నీరో?
ఫస్ట్ టైం నేను ఒకడికి లిప్ ఇవ్వలేకపోయాను పట్నాయక్. డ్రగ్స్ అంటున్నాడేంటి? Why didn't we start?
ఎలా ఉందిరా పర్ఫార్మెన్స్?
సూపర్ అన్న.
మరేమనుకున్నావు?
హే, ఇండియాలో బెస్ట్ కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఎవరు పట్నాయక్?
నాకు తెలీదు.
నాకు తెలుసు సార్.
రచన, ఇవాళ సీన్ ఏంట్రా?
Scene number 42. First time hero వెళ్ళి హీరోని పరిచయం చేసుకోవడం.
కూల్ సీన్ చేసేసుకుందాం.
అదేంటన్నా, నిన్ను వెళ్ళి వార్నింగ్ ఇచ్చిన వాడిని ఈ రోజువెళ్లి పరిచయం చేసుకుంటావా?
సినిమా అంటే అంతే కదరా. ముందు సీన్ వెనక తీసి, వెనక సీన్ ఇంకెప్పుడో తీసి, ఫైనల్ గా మొత్తం వరుసలో పెట్టి కుట్టేస్తారు.
అంటే నీకు ఇప్పుడు నీరో ఎవరో తెలీదా?
తెలీదు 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 తెలీదు.
This is meth sir. దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. And this is the drug formula sir.
Sir, వాడు మళ్ళీ వచ్చాడు సార్. హీరో గారు.
వావ్, ఏముంది ఇల్లు. Nero.
Nero.
My mistake. Hello sir, నా పేరు సాయినాథ్, కొత్తగా వచ్చిన ఎస్ఏని. మీ గురించి చాలా విన్నాను సార్, మిమ్మల్ని పరిచయం చేసుకుందామని వచ్చాను. Any problem single phone call away, I'll be there sir. Okay, thank you sir. Glad to meet you sir. Bye sir. ఏంటి సార్ ఇది? విభూదా?
రమేషా, ఏంట్రా ఈ కన్ఫ్యూజను?
వాడంత క్లియర్గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్?
నిన్నొచ్చాడు, ఐడియా ఇచ్చాడు. ఈరోజు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు. వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడు రా. ఐక్యూ వాడు పట్నాయక్, ఐక్యూ.
నేను ఎప్పటికీ ఇలా ఆలోచించలేను నీరో.
పోరా, రేపాటి అరేంజ్మెంట్స్ చూడు.
గ్రేట్.
చిన్నా, आज का सीन क्या है?
Charge scene.
మన ఊరికి మంచి రోజులు వచ్చేటట్టున్నాయి. ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. రే ఇట్రా. ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాడు?
కొత్తగా వచ్చిన పోలీస్ స్టేషన్ కాకపోతే ఇంకేడికి వెళ్తాడు సార్?
కొత్త ఎస్ఐ అంట. అమ్మో,
కొత్త ఎస్ఐయా?
ఎవరు బాబు నువ్వు?
బయట పోలీస్ స్టేషన్ అని బోర్డు ఉంది.
స్టేషనే.
మరి లోపల పోలీసులు ఉండాలి కదా.
డిపార్ట్మెంట్ మొత్తం మీ వెనకాలే ఉంది బాబు.
పరిగెత్తండి రోయ్. ఓడి అమ్మ, పోలీస్ సెలక్షన్ అప్పుడు కూడా ఇంత పరిగెత్తలేదు కదరా.
త్వరగా రా. సార్, అసలు మిమ్మల్ని ఎస్ఐ అనుకోలేదు సార్.
మీరు పోలీస్తే నేను అనుకోలేదు సార్.
ఊర్లో కూడా ఎవరు అనుకోరు సార్. అందుకే హెడ్ గారు రెండు కూడా నింటే మీకు రెంట్కి ఇచ్చాడు సార్. ఇప్పుడు మీరు ఎస్ఐ కదా సార్, ఆ రెంట్ కూడా రాదు సార్.
దీని అమ్మ ఏదో గోలా. ఏం మెయింటెనెన్స్ అయ్యా, మీద నుంచి బల్లులు పడుతున్నాయి.
రేయ్, నువ్వు ఇచ్చే 500లకు బల్లి పడక బంగారం వచ్చి పడిద్దంట్రా. ముస్కా.
ఏంటయ్యా, ఖైదీలు కూడా డిమాండ్సా?
వాడు కిరాయి రౌడీ కాదు సార్, కిరాయి కొంటున్నాడు. అంతా పాత్ర గారి ప్రోత్సాహం.
ఏయ్, అందులో కమిషన్ తప్పట్లేదా నువ్వు?